మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
బియ్యం పిండి అప్పడాలు చేస్తున్నా.
బియ్యం పిండి అప్పడాలు. అంటే ఎన్ని రోజులు ఉంటాయి ఇవి?
సంవత్సరం ఉంటాయి, 2 సంవత్సరాలు ఉంటాయి మంచిగా పెట్టుకుంటే.
2 సంవత్సరాల వరకు కూడా ఉంటాయా?
మంచిగా గాలికి పెట్టుకుంటూ ఉంటే మంచిగా ఉంటాయి. సంవత్సరం వరకు అయితే ఇప్పుడు మంచిగా ఎండబెట్టుకొని పెట్టుకుంటే సంవత్సరం వరకు మంచిగా ఉంటాయి. మళ్ళీ మీకు వానాకాలం గిట్ట సలవ ఉంటాయి కదా, మళ్ళీ మిగిలితే మళ్ళీ ఎండబెట్టుకోవాలి ఒకసారి, లేకపోతే లేదు.
సో ఇది బియ్యం పిండా ఇప్పుడు?
ఇది బియ్యం పిండి గిన్నె కట్టించుకొచ్చి పెట్టినాయి. బియ్యం కడిగి పోసి ఎండినాక గిన్నె పట్టించుకొచ్చి పిండి పట్టించుకొచ్చి తీసుకొచ్చిన.
ఓకే. So first
ఇది జల్లెడ పట్టిన, గిన్నె పట్టించుకొచ్చినాక కూడా జల్లెడ పట్టిన.
ఓకే. సో ఫస్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నావు దీంతో?
ఇంకా ఈ పిండి పక్కకి పెడదాము. ఇక ఈ చెంచాతోని ఒక చెంచా మినపప్పు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇక మినపప్పు మిక్సీ పట్టొచ్చా, పౌడర్ మంచిగా పౌడర్ అయింది చూడు, సన్నం. ఇక ఇప్పుడు నీళ్ళు పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఎసరు ఒక కప్పు, ఇంకా 2 కప్పులు, 3 కప్పులు, ఇక 4 కప్పులు, 4 కప్పుల వాటర్. ఈ కప్పుతోనే 2 కప్పుల పిండికి 4 కప్పుల వాటర్ పెట్టుకోవాలి.
డబల్ తీసుకోవాలి అయితే.
డబల్ తీసుకోవాలి. ఇక నీళ్ళు మరగాలి, జర మసలు పెట్టాలి. ఇక కొన్ని మిరియాలు తీసుకోవాలి. ఇలా కచ్చపక్క దంచుకోవాలి. ఇక మిరియాలు దంచుకున్నాము. అక్కడ ఎసరు మసలే వరకు మిరియాల పొడి చేసుకుని ఇక్కడ ఇక వాటర్ మసులుతున్నాయి.
సో వాటర్ మసులుతున్నప్పుడు పిండి వేసుకోవాలనా?
వాటర్ మసిలేటప్పుడు వేసుకోవాలి.
సో నువ్వు ఇప్పుడు 4 కప్పుల నీళ్ళు పోసినావు.
2 కప్పులు పిండి వేస్తాం. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. మంట చిన్నగా చేసి
సో మనం పిండి ఎంత తీసుకుంటే నీళ్ళు డబల్ తీసుకోవాలి.
ఇంకో 2 కప్పులు.
సో ఇప్పుడు 2 కప్పుల బియ్యం పిండి అయితే వేసుకున్నాం.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఇక తగినంత ఉప్పు వేసుకుందాము.
కొంచెం అంతా తినే సోడా, తినే సోడా వేసినాం కదా, ఇక నువ్వులు వేసుకుందాం కొన్ని. మన ఇష్టము ఎన్నైనా వేసుకోవచ్చు. మిరియాల పొడి కొంచెం ఇంగు వేసుకుందాం కొంచెం అంత. ఈ అప్పడాలకు ఇంగువతోటే టేస్ట్ వస్తుంది. ఇక మినపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పిండి కూడా నీళ్ళని వేసుకుందాం. ఇప్పుడు ఇది పిండి కాలుతున్నది, చల్లగా అయినాక మంచిగా కలుపుకుందాం. చేతితో పిసకాలి మంచిగా. ఇంకా ఇప్పుడు చల్లగా అయింది పిండి. ఇట్లా నీళ్ళు చెయ్యి అద్దుకుంటూ ఇట్లా పిసుకుందాం.
సో పిండి కాలకుండా సలనీళ్ళ
అద్దుకొని ఇట్లా అన్నీ కలవనీకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంగువ, నువ్వులు, ఉప్పు అన్నీ వేసినాం కదా, అన్నీ బాగా కలవాలి. ఒకసారి ఉప్పు చూసుకుందాము, సరిపోయింది. అప్పడాలలో కొంచెం ఉప్పు తక్కువనే ఉండాలి. ఇప్పుడు చేసేటప్పుడు తక్కువ కనిపిస్తుంది, అది ఎండిపోయినాక ఉప్పు ఎక్కువ అవుతుంది. కొంచెం తక్కువ ఉండేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయింది. ఇట్లా నీళ్ళ చెయ్యి అంటే అద్దుకోవాలి, కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు పిండిలో అద్దాలి. ఇలా పొడి పిండిలో అద్దుకొని చేసుకోవాలి. ఒక చిన్న కటోర తీసుకొని మన ఇష్టం ఏదంటే అది తీసుకొని, మన ఎంత సైజు ఇష్టం ఉంటే అంత సైజు కటోర తీసుకొని ఇట్లా రౌండ్ కట్ చేసుకోవాలి.
ఇలా వస్తాయి అప్పడాలు. ఇవి ఎండకు వేసుకోవద్దు, గాలికి ఆరబెట్టుకోవాలి. ఇట్లా నీడకు గాలికి వేసుకోవాలి. అన్నీ చేసి అన్నీ ఇట్లే చేయాలి. ఇక అన్ని అప్పడాలని ఇక ఇలా చేసుకున్నాము. ఇట్లా తయారు చేసిన చూడు ఇవన్నీ.
ఇవి ఎన్ని రోజులు ఆరబెట్టుకోవాలి?
ఏం లేదు, గాలికి పొద్దుగాల ఇప్పుడు మనకు లేట్ అయింది కానీ పొద్దుగాల చేస్తే మాత్రం సాయంత్రం వరకు ఆరిపోతాయి, గాలికి ఆరుతాయి.
ఎండలో పెట్టుకోనా తర్వాత?
ఎండలు ఏం అవసరం లేదు, నీడకే పెట్టుకోవాలనుకుంటే రేపు పొద్దుగాల ఒక గంట సేపు ఎండలో పెట్టి అన్నీ ఒకసారి పెట్టి ఒకటి మీద ఒకటి పెట్టి ఇట్లా నీడకెట్టాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా డొప్పల్లాగా అవుతాయి. కాకుండా ఏం చేయాలి, పచ్చి మీద ఉన్నప్పుడే కొంచెం ఆరినట్లు అవుతుంది కదా, ఆరితే ఇక సాయంత్రం ఇప్పుడు గాలికుంటే ఏం కాదు సాయంత్రం వరకు. ఇవి ఒకటి మీద ఒకటి ఇక రేపు పొద్దుగాల ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకొని ఇట్లా ఎండబెట్టుకోవాలి.
సో అప్పడాలు అయితే చేసుకోవడం.
రెడీ అయినాయి. ఇవి ఎండినాక దేవి చూపిస్తా. ఇక బియ్యం పిండి అప్పడాలు
ఎండిన తర్వాత ఇట్లున్నాయి.
ఎండినవి. ఎండినవి ఇప్పుడు ఇక ఎలా చేసిన చూసారు కదా. ఇప్పుడు ఇక ఎండినవి ఇప్పుడు దేవుతా నూనెలా
ఎండినాయి అంటే గాలికే ఆరబెట్టుకున్నాం అనమాట.
గాలికే ఫ్యాన్ గాలికే ఆడినాయి
ఒక అరగంట సేపు ఎండబెట్టుకున్నాం లాస్ట్కి అంతే.
అదే ఇట్లా బాగా వస్తుంది. ఇక నూనె వేడైంది, papadalu కలుపుతాం.
సో చూసారు కదండి బియ్యం పిండి అప్పడాలు మనం కాల్చుకున్న తర్వాత ఇట్లుంటాయి అనమాట.
చాలా బాగుంటాయి ఇవి. పప్పు అంచుకు ఉట్టే తిండికి వర్షం పడేటప్పుడు కూడా కాల్చుకొని తినవచ్చు, చాలా బాగుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు ఇవి, ఎవరైనా చేసుకోవచ్చు,
సో లైట్గా ఉప్పు కారం ఇట్లా మీదికెళ్ళి చల్లుకొని కూడా తినొచ్చు, మంచిగా ఉంటాయి.
తినవచ్చు. ఎలా ఉంటుంది చూడండి.
మంచిగా కరకరలాడుతూ అస్సలు నూనె కూడా ఎంత పీల్చుకోలేదు చూడండి.
నూనె కూడా లేదు ఇక, అస్సలు నూనె ఉండదు. తింటుంటే బాగుంటుంది ఇక.
మనం ఎంత నూనె పోసి దేవుతామో అంత నూనె మిగిలిపోతుంది అట్లనే నూనె అనేది.
అస్సలు నూనె అంటలేదు ఇక, నూనె కూడా విడుచుకోదు, బాగుంటుంది.
సో చూసిరు
ఇలా చేసుకోండి.
కదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టాలి.
Bye bye.
Bye.